అందరికీ నమస్కారం. నేను మీ కుమార్ రాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకో టాపిక్ ఏంటంటే సింహ లగ్నంలో సూర్యుడు. ఈరోజు మన సంతోషకర విషయం ఏంటంటే ఇప్పటి వరకు మనము 50,000 మంది సబ్స్క్రైబర్ని పొంది ఉన్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే 50,000 మంది సబ్స్క్రైబర్ని పొందడం అంటే చాలా కష్టమైనటువంటి మార్గం. కాబట్టి 50,000 సబ్స్క్రైబర్ని పొందాను. ఆ అయ్యప్ప బగళాముఖి అనుగ్రహము నాతో పాటు మీ అందరూ కూడా కలగాలని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ సింహలగ్నంలో రవిగ్రహం. మరి సింహలగ్నంలో రవి, మరి సింహ లగ్నానికి అధిపతి మనకి లగ్నాధిపతి కూడా రవి అవుతాడు. కాబట్టి లగ్నాధిపతి లగ్నంలో కూర్చున్నట్టుగా మనం భావించాలి. కాబట్టి లగ్నాధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి ఈ కారకగ్రహమైనటువంటి రవి మంచి శుభఫలితాన్ని మీకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సింహ లగ్నంలో ఉన్నటువంటి సూర్యుడు మంచి సత్ప్రవర్తమైనటువంటి గుణాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, పరిపూర్ణతని మొత్తాన్ని కూడా ఇక్కడ కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా సత్ప్రవర్తన. కానీ వీళ్ళు చూస్తే మాత్రం సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిలాగా కనిపించరు, కానీ మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇక సింహలగ్నస్థ సూర్యుడు కారణంగా వ్యక్తి విద్వాంసుడు, గణితవంతుడుగా ఉంటాడు. లెక్కలు కానీ, పాటల్లో కానీ, మ్యూజిక్లో కానీ, మృదంగంలో కానీ వాటల్లో మంచి పేరు ప్రఖ్యాతలు. అదేవిధంగా గణితంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు పొందడానికి, మంచి గుణవంతులుగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరి యొక్క పని యొక్క తీరు అనేది మంచి ప్రతిభని కలగజేస్తూ ఉంటుంది, మంచి ప్రతిభని కలగజేస్తూ ఉంటుంది వీరి యొక్క ప్రతిభ అనేది. వీళ్ళు చేసేటువంటి పని ఏదైతే పని ఉందో ఆ పని అనేది మంచి ప్రతిభని వీళ్ళకి చూపించడం వల్ల సన్మానాల్ని, మంచి పేరు ప్రఖ్యాతిని వీళ్ళు అందుకుంటూ ఉంటారు. వీరు ఏ కార్యమైనా సరే మనస్ఫూర్తిగా చేపడతారు. చేపట్టడం చాలా కష్టం. చేపట్టారంటే ఆ చేపట్టిన పని అనేది 100% పర్ఫెక్ట్గా, నీటుగా, కరెక్ట్గా చేస్తారు. కానీ వీరి మైండ్ సెట్ అనేది త్వరగా మార్పులు చెందుతూ ఉంటుంది. కాబట్టి వీరి యొక్క గతి ఏదైతే మనసుందో అది ఊరికే మార్పులు చెందడం వల్ల వీరు కొంతమంది వీళ్ళని వ్యతిరేకులుగాను, కోప స్వభావం కలిగిన వారి వ్యక్తిగాను, ఉదర స్వభావం కలిగిన వ్యక్తిగాను ఇలాంటి ఎక్కువగా వీళ్ళని భావిస్తూ ఉంటారు.
ఏదైతే మనము లోక మంచి చెప్పేవాడు లోక విరోధి, కానీ వీళ్ళు మంచి చెప్తూ ఉంటే ఆ చెప్పేటువంటి విధానం అనేది స్పీడ్గా చెప్పడం, కోపంగా చెప్పడం, కోపగ్రస్తంగా చెప్పడం వలన దాన్ని అవతల వారు రిసీవ్ చేసుకోకపోవడం వలన వీరి కోపం పెరుగుతూ ఉంటుంది. ఇక వీళ్ళకి మైండ్ సెట్లో రవి ఈ యొక్క లగ్నంలో కూర్చున్నప్పుడు, ఈ యొక్క సింహంలో కూర్చున్నప్పుడు వీళ్ళకి నెగిటివ్ వైబ్రేషన్ నచ్చదు. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనేటువంటి వాక్యాలు వీళ్ళకి అస్సలు నచ్చవు. వీళ్ళకేంటంటే ఒక ముళ్ళుగర్ర తీసుకొని మనం వెనక పొడుస్తూ ఉంటాం జంతువుని, అది ముందుకు ఉరుకుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి ఏంటంటే మోటివేషన్, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు, నీ చేసే దమ్ముంది అనేటువంటి వాక్యాలు వీళ్ళకిస్తే వాడిని తీసుకొని వచ్చి నెత్తి మీద పెట్టుకొని మంచిగా చూసుకుంటాడు. ప్రతి నిమిషం కూడా పొగుడుతూ ఉండాలి. అలాంటి పొగడ్తకు వీళ్ళు కారకులు అవుతూ ఉంటారు. కానీ మంచి పైకి మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ మంచి ఉదార స్వభావాన్ని వీళ్ళకి కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కొంతమంది తేనె మాటలు అంటాం. తేనె మాటలు అంటే ఏంటి? పెదాల మీద తేనె మాటలు మాట్లాడతాయి, నీకేం కాదురా బాయ్, నేను ఉన్నారా చూసుకుంటారా, నీకేం కాదు, నీకు డబ్బు నేను ఇస్తానని చెప్పి జోగొట్టి వెళ్ళిపోతాను నిమిషానికి. కానీ వీళ్ళ మైండ్ సెట్ అలా ఉండదు. ఈ యొక్క సింహలగ్నం రవి ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే జోగట్టరు, మాట్లాడరు, వేరే వాళ్ళ ద్వారా ఈ యొక్క సహాయ సహకారాలను వీళ్ళకి అందిస్తూ ఉంటారు. నీకు చేసిన సహాయం బయట వాళ్ళకి తెలియకూడదు అనేటువంటి మైండ్ సెట్లు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంచి ఉదార స్వభావాన్ని వీళ్ళకి సొత్తు అన్నమాట. ఇతరులకు సహకరించే గుణాన్ని, పరాక్రమం కలిగినటువంటి గుణాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. పరాక్రమం అంటే ఏ పనైనా సరే సాధించగలనేటువంటి తత్వాన్ని వీళ్ళు బాగా కలిగి ఉంటారు. ఏదైతే లగ్నంలో సూర్యుడు దృష్టి సప్తమ స్థానం మీద ఉన్నటువంటి శత్రుస్థానం కుంభం మీద దృష్టి పెట్టాడు కాబట్టి కొద్దిగా వైవాహిక జీవితంలో కొద్ది అశాంతి నెలకొని ఉంటుంది. అయినప్పటికీ భయపడక్కర్లేదు. కానీ కుంభ లగ్నంలో దృష్టి పెట్టాడు కాబట్టి కుంభ లగ్నానికి అధిపతి అయినటువంటి శని 8లో శని మళ్ళీ అక్కడి నుంచి సప్తమ స్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి 8లో ఉన్నా కానీ, 12లో ఉన్నా కానీ, నీచల్లో ఉన్నా కానీ, హస్తగతంలో ఉన్నా కానీ వాళ్ళకి వైవాహిక జీవితాన్ని కొద్దిగా ఎక్కువగా నష్టపరిచే అవకాశాలు, రెండు వివాహాలు, వైవాహిక సంబంధాలు ఇలాంటి ఎక్కువగా కలగజేసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనప్పటికీ మిత్రుల నుంచి మంచి సహాయ సహకారాలు, భాగస్వామి వ్యాపారం బాగా వీళ్ళకి కలిసి వస్తుంటాయి. ఇక మిత్రుల నుంచి, భాగస్వాముల నుంచి కొద్దిగా కోపం పడకోకుండా ఉన్నట్టయితే ఇవన్నీ లభిస్తాయి. మిత్రుల నుంచి, భాగస్వాముల నుంచి మీరు కోపం పడి, చిరాకు పడి ఊరికి వాళ్ళని విసిగిస్తూ ఉంటే ఆ సహాయ సహకారం మీకు లభించుకోకుండా రవి చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి కొన్ని జాతక చక్రాల పైన.
ఇది సింహ లగ్నంలో మనకి రవి ఉన్నప్పుడు మంచి ఫలితాలు కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే సింహ లగ్నంలో చంద్రుడు ఉంటే ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విజయ విమర్శను కూడా తదుపరి వీడియో తర్వాత తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. దయచేసి మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి. దయచేసి ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. మా కష్టానికి ఒక లైక్. మీ భరద్వాజ్.